అండి రాజశేఖర్ గారు, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు, అడ్మిషన్ తీసుకునే వాళ్ళ అనుకునే వాళ్ళకి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, కాలేజెస్ వివరాలు చెప్తారా?
సో జనరల్గానే మన తెలుగు స్టేట్స్ నుండి స్టూడెంట్స్ వచ్చేసి ఫస్ట్ ప్రిఫర్ చేసేది ఇక్కడ లోకల్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసి మెరిట్ ర్యాంక్ సంపాదించుకొని ఇక్కడ లోకల్ కాలేజెస్లో జాయిన్ జాయిన్ అవుదామనేసి అనుకుంటూ ఉంటారండి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకు ఫైవ్ గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయండి. ఫైవ్ గవర్నమెంట్ కాలేజెస్తో పాటు సిక్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కు కొత్తగా టూ థౌజండ్ సిక్స్టీన్లో పర్మిషన్ వచ్చింది. సిక్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ కూడా five government and six private colleges వచ్చేసి Acharya N G Ranga agricultural university affiliated colleges అండి. ఫైవ్ కాన్స్టిట్యూయెంట్ కాలేజెస్ ఉంటే సిక్స్ ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. సో అన్నిట్లో కలిపి కూడా మనకు ఈ సిక్స్ గవర్నమెంట్ కాలేజెస్లో త్రీ అంటే ఫైవ్ సిక్స్టీ సీట్స్ ఉన్నాయండి ఫైవ్ గవర్నమెంట్ కాలేజెస్లో, అండ్ సిక్స్ ప్రైవేట్ కాలేజెస్లో త్రీ సిక్స్టీ సీట్స్ ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా ఉండే సీట్స్ వచ్చేసి ఇక్కడ లెస్ దాన్ నైన్ హండ్రెడ్ అండి. సో చాలా తక్కువ సీట్లు అనేది ఇక్కడ ఉన్నాయన్నమాట. సో స్టూడెంట్స్ దీంట్లో పోటీ పడాలంటే అడ్మిషన్ పొందేందుకు ఏపీ ఈఏపీ సెట్ అనేది ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయాలండి. దీంట్లో మెరిట్ ర్యాంక్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ కేటగిరీ తీసుకుంటే కనుక త్రీ థౌజండ్ లోపల ర్యాంక్ అనేది ఉండాలి. అండ్ ఈవెన్ రిజర్వేషన్స్ ఉన్న కేటగిరీస్ కూడా మినిమం ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ లోపు ర్యాంక్ ఉంటే కనుక బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సులో సీట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఇక్కడ గవర్నమెంట్ కాలేజెస్ అయితే కనుక ప్యూర్లీ సీట్స్ మొత్తం కూడా మెరిట్ బేసిస్ మీద ఫిలప్ చేయబడతాయండి. అలాగే మనకు సిక్స్ ప్రైవేట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ సిక్స్ ప్రైవేట్ కాలేజెస్లో సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ కోటా ద్వారా అంటే కౌన్సిలింగ్ ద్వారా మెరిట్ ర్యాంక్ ద్వారా సీట్లు ఫిలప్ చేస్తే థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా ఉంటాయండి. సో మేనేజ్మెంట్ కోటాకు అనేది స్టూడెంట్స్ డైరెక్ట్గా కాలేజ్ మేనేజ్మెంట్స్ని అప్రోచ్ అయ్యి సీట్స్ అనేది తీసుకోవచ్చండి.
ఓకే.
ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఫైవ్ గవర్నమెంట్ కాలేజెస్లో సిక్స్ ప్రైవేట్ కాలేజెస్లో అడ్మిషన్స్ అనేది ఫిలప్ చేయడం జరుగుతుందన్నమాట.